నేను ఇప్పుడు చైనాలో ఉన్నాను మీరు ఇక్కడ చూస్తే కనుక ప్రజలు హ్యాపీగా ఉన్నారు ఏ జబ్బులు రోషులు లేవు చక్కగా ఎవరు పనునాలు చేసుకుంటున్నారు హ్యాపీగా ఉంటున్నారు సో పదకొండు అవుతుంది రాత్రి టైము చూడండి ఎవరో కనీసం మాస్క్ కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు ఇక్కడ ఇదంతా కూడా మరి మీడియాలో చూస్తున్న వార్తలు అన్నీ ఏంటంటే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది సో పక్క దేశంలో ఏదో అయిపోతుందని ఒక వార్త సృష్టించుకుని దాంట్లో టైం పాస్ చేసే మనం మన దేశంలో ఏం జరుగుతుందా అని కనీసమైన ఆలోచన చేయలేకపోతుంది మన సమాజం అది చాలా బాధాకరమైన విషయం ఇక్కడ గడిచిన ఒక సంవత్సరంగా మనం చూసుకున్నా కూడా ఒక రెండు నెలలు ఒక రకంగా రెండు నెలలు ఒక రకంగా రెండు నెలలు ఒక రకంగా రకరకాలుగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కొన్నాళ్ళేమో కాళ్ళు వాసిపోయి రకరకాల జ్వరాలు వచ్చినాయి కొన్నాళ్ళు డెంగ్యూ కాకుండా ప్లేట్లెట్లు పడిపోయినాయి కొన్నాళ్ళు పెద్ద వయసు వాళ్ళందరికీ కూడా హార్ట్ వీక్ అయిపోయింది సడన్ గా అలా చనిపోయారు ఆ తర్వాత యంగ్స్టర్స్ కొంతమంది సో వయసులో ఉన్న ఆడవాళ్ళు రక్తం చిక్కబడిపోయి సడన్ హార్ట్ అటాక్లో చచ్చిపోవటం లేదా యంగ్స్టర్స్ ఒక మొన్న అక్టోబర్ సీజన్లో చూసుకుంటే కనుక నెల రెండు నెలల పాటు యంగ్స్టర్ సడన్గా హార్ట్ అటాక్లో చచ్చిపోవటం ఇదంతా ఏదో లింక్ ఉంది సో మన దేశంలో కూడా చాలా వైరస్లో ఏదో ఒక క్రిములు వస్తున్నాయి వాటి వల్లే కదా ఇవన్నీ జరుగుతుంది దాని గురించి ఏం జరుగుతుంది ఏంటి అని కనీసమైన ఆలోచన ఏమైనా ఉందా దాని గురించి విశ్లేషణ ఉందా పరిశోధన ఉందా దానికి ఏమైనా పరిష్కారాలు ఉన్నాయా ప్రజారోగ్యం గురించి ఏమాత్రం కూడా ఏమీ లేకుండా మనం ఏంటయ్యా అంటే చైనాలో దాచేస్తున్నారు సో ఇక్కడ అంతా సిస్టమ్ అంతా కూడా ఉంటది ఉంటుంది ఇక్కడ అంతా సిస్టమ్ అంతా కూడా ఆర్గనైజర్ గా ఉంటది ఎందుకంటే ఎవరు పడితే ఇక్కడ వైద్యం చేయడు కదా సో ప్రాక్టీస్ ఉన్న వాళ్ళే వైద్యం చేస్తారు సో అన్ని మాక్సిమం గవర్నమెంట్ హాస్పిటల్సే ఉంటాయి సో వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటుంది లింక్స్ ఉంటాయి సో తమాషాగా ఉండదు అనమాట ఏం జరుగుతుంది అనేది వాళ్ళు మొత్తం కూడా డీటెయిల్స్ తెప్పిస్తారు సో ఈ సీజన్ లో ఏ రకమైన నిమోనియాలు ఎన్ని వస్తున్నాయి ఏంటనేది వాళ్ళు పూర్తి వివరాలు తీసుకుంటారు మనకు మళ్ళీ ఇట్లా ఉం వదిలేరు వాళ్ళు ప్రజారోగ్యాన్ని గాలికి వదిలేశారు ఈ దేశం అసలు కోవిడ్లో ఈ దేశంలో వచ్చింది కోవిడ్ ఈ దేశంలోనే వచ్చింది కానీ చాలా బా విచిత్రమైన విషయం ఏంటంటే ఇక్కడ కేవలం పాతికి ముప్పై వేల మంది మాత్రమే చనిపోయారు కరోనాతో మన దేశంలో అఫీషియల్గా ఐదు లక్షల మంది చనిపోయినా కూడా అన్అఫీషియల్గా యాభై లక్షల మంది చనిపోయి ఉంటారు సో అసలు ఇంత స్థాయిలో చావులు జరిగితే దాని గురించి ఆలోచన లేదు ఈ చావుల తర్వాత ఎందుకు చచ్చిపోతున్నారో తెలియదు చిన్న వయసు వాళ్ళు ఎంత బాధ ఉంటుందండి పాతి ముప్పై ఏళ్ళ పిల్లలు లేదా ఒక ముప్పై నలభై ఏళ్ళ ఆడవాళ్ళు హార్ట్ అటాక్లో చచ్చిపోవటం ఏంటి అంతకు ముందు చూసామా మనం ఈ కోవిడ్ తర్వాత ఎందుకు ఇలా జరుగుతుంది దాని గురించి ఏ మాత్రం కూడా మనం ఆలోచన చేయకుండా ఏదన్నా అంటే అది కారణం కాదు ఇది కారణం కాదు ఏంటో మరి ఏది కారణమో అది చెప్పరు కారణం ఏంటనే చెప్పరు ఓ రెండేళ్ళ పాటు ఎక్సర్సైజ్ చేయమాకుండా ఐసీఎంఆర్ ఐసిఎంఆర్ చెప్పు రెండేళ్ళు అయిపోయింది మరి ఇప్పుడు ఏం చెప్తారు సో ఇది ఒక ప్యా ఒక ప్యాటర్న్ లో జరుగుతున్నాయి ఇవన్నీ కూడా అంటే ఏంటంటే ఒక రెండు నెలలు జరుగుతాయి రెండు నెలలు జరగవు అంటే ఏదో జరుగు ఏదో ఒక లింక్ ఉంటుంది సో ఆ లింక్ ని ఎస్టాబ్లిష్ చేసుకునే కనీసమైన ఆలోచన మనం చేయట్లేదు